హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికల్లో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం ఏముందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియోని ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ చేయండి మిత్రమా. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక టెట్కు ప్రిపేర్ అవుతున్నటువంటి పేపర్ 1 అభ్యర్థులు మన యొక్క మాస్టర్ టీవీ ఎడ్యుకేషన్ యాప్లో మరి క్వాలిటీ టెస్ట్ సిరీస్ అనేది అందిస్తున్నాము. ప్రతి ఒక్కరూ తప్పకుండా తీసుకునే ప్రయత్నం చేయండి, కేవలం 199 రూపీస్కే. అదేవిధంగా పేపర్ 2 సోషల్ అభ్యర్థుల కోసం కూడా మన యొక్క యాప్లో టెస్ట్ సిరీస్ అనేది అందుబాటులో ఉంది, కేవలం 199 రూపీస్కే. ప్రతి ఒక్కరు తప్పకుండా తీసుకోండి. ఎందుకంటే ఇలాంటి బిట్స్ కనుక మీరు ప్రాక్టీస్ చేస్తే రేపటి నాడు మీకు టెట్లో ఖచ్చితంగా స్కోర్ అనేది ఇంప్రూవ్మెంట్ అనేది అవుతుంది. ఇలాంటి క్వాలిటీ బిట్స్ మీరు ప్రాక్టీస్ చేయడం వల్ల మీకు తప్పకుండా టెట్లో మంచి మార్కులు మీరు సాధించగలుగుతారు. అదేవిధంగా మరొక విషయం చెప్తున్నాను, నీకు 11,000కు పైగా డిఎస్సిలో మరి పోస్టులు ఉన్నప్పుడే నీ యొక్క tet స్కోర్ అనేది నిన్ను కాపాడలేకపోయింది. మరి ఈసారి మినీ డిఎస్సి అంటున్నారు. మరి మినీ డిఎస్సి అన్నప్పుడు పోస్టులు కూడా తక్కువగా ఉంటాయి. మరి నీకున్నటువంటి ఇప్పుడు ఏదైతే tet స్కోర్ ఉందో అది నిన్ను నిజంగా కాపాడగలుగుతుందా? ఒకసారి ఆలోచించు మిత్రమా. దయచేసి tet స్కోర్ పెంచుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకు చెప్తున్నానంటే కాంపిటీషన్ అనేది ఈసారి ఎక్కువగా హెవీగా ఉండబోతుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, దయచేసి గమనించండి. రైట్, ఇక మొదటి అప్డేట్ చూద్దాం. ప్రతి గవర్నమెంట్ హై స్కూల్ కు ఒక పీఈటీ, సీఎం ఆదేశాలతో ప్రతిపాదనలు రెడీ చేసినటువంటి విద్యాశాఖ. కొత్తగా 1803 ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ పోస్టులు అవసరం అని చెప్పేసి ప్రపోజల్ అయితే పంపించడం జరిగింది. వచ్చే డిఎస్సిలో ఈ యొక్క పోస్టుల భర్తీకి చర్యలు తీసుకోబోతున్నారు. వీటన్నింటిని కూడా మరి వచ్చే డిఎస్సిలో భర్తీ చేయబోతున్నారంట. అవసరమైతే గనక ఆలోపు కూడా ఒకవేళ ఖచ్చితంగా అవసరమైతే గనక మరి కాంట్రాక్ట్ ప్రాతిపాదికన కూడా ఈ యొక్క 1800 మందిని తీసుకునేటటువంటి ఆలోచన కూడా మరి చేస్తున్నట్లుగా తెలుస్తుంది. రాష్ట్రంలోని సర్కారు బడుల్లో మరి చదివేటటువంటి స్టూడెంట్లకు క్రీడల్లో మరి శిక్షణ ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇందులో భాగంగా ప్రతి హై స్కూల్లోనూ ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ పిఈటి ఉండేలా చూడాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు మరి చర్యలు అయితే ప్రారంభించారనమాట. ఈ యొక్క పీఈటీల నియామకం పైన ప్రతిపాదనలు రెడీ చేసి సర్కారుకు పంపించారు. రాష్ట్రంలో 4461 సర్కారు హై స్కూళ్ళు ఉండగా మరి వాటిలో 2800కు పైగా బడుల్లో పీఈటీలు పనిచేస్తున్నారు. ప్రతి విద్యా సంస్థల్లో స్పోర్ట్స్ కు ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి మరి అవసరమైతే గనక కాంట్రాక్టు పద్ధతిలో పీఈటీలను నియమించాలని చెప్పేసి ఆగస్టు నెలాఖరులో జరిగినటువంటి విద్యాశాఖ సమీక్షలో మరి సీఎం ఆదేశించారు. దీనికి తగ్గట్టుగా ప్రతి హై స్కూల్లో పీఈటీ ఉండేలా మరి స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. డిఎస్సి 2024లో 182 పీఈటీ పోస్టులను భర్తీ చేశారు. అయితే కొన్ని బడుల్లో మరి పోస్టులు శాంక్షన్ ఉన్నా గానీ పీఈటీలు మరి లేకపోగా కొన్నింటిలో మంజూరు కూడా కాలేదు. ఈ క్రమంలో వివిధ జిల్లాల్లో మరి కొత్తగా 1803 పీఈటీ పోస్టులు కావాలని చెప్పేసి మరి సర్కారుకు పంపినటువంటి ప్రతిపాదనలో మరి స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు అయితే పేర్కొన్నారనమాట. అదే విధంగా 261 హెడ్ మాస్టర్ పోస్టులు కూడా అవసరమని చెప్పేసి చెప్తున్నారు. కొత్త స్కూళ్లలో 261 హెడ్ మాస్టర్ పోస్టులు అవసరమని చెప్పేసి విద్యాశాఖ అధికారులు ప్రతిపాదించారు. దీనిపై త్వరలోనే ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకునేటటువంటి అవకాశం అయితే ఉంది. హై స్కూళ్లలో కొత్త హెడ్ మాస్టర్ పోస్టులను మంజూరు చేసి వాటిని ప్రమోషన్ల ద్వారా ప్రభుత్వం భర్తీ చేయనున్నది. మరోపక్క కొత్తగా శాంక్షన్ అయ్యేటటువంటి ఈ యొక్క 1803 పీఈటీ పోస్టులను మరి డిఎస్సి ద్వారా మరి నింపేందుకు చర్యలు తీసుకుంటున్నారు. వీటితో పాటుగా అన్ని రకాల అంటే ఖాళీగా ఉన్నటువంటి అన్ని రకాల పోస్టులను కూడా డిఎస్సిలో యాడ్ చేయాలని చెప్పేసి మరి ఈ యొక్క ఆర్టికల్ ద్వారా అయితే మనకైతే తెలుస్తున్నది. సో వచ్చే మరి డిఎస్సిలోనే ఖచ్చితంగా ఈ యొక్క పీఈటీ పోస్టులను అయితే భర్తీ చేసేటటువంటి అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తున్నది. అంటే మనకు డిఎస్సి ఎంతో దూరంలో లేదు, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. మీరు tet ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత లేదంటే tet పరీక్షలు జరుగుతుండగానే మనకైతే DSC NOTIFICATION రావడానికి అయితే ఎక్కువగా అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక 1803 పీఈటీ, 260 హెచ్ఎం పోస్టులు కావాలని చెప్పేసి ప్రభుత్వానికి పాఠశాల విద్యాశాఖ ప్రతిపాదన అన్ని మరి వార్తాపత్రికల్లో రావడం జరిగింది. ఇక టెట్కు సంబంధించినటువంటి అప్డేట్ చూడండి. tet లేని టీచర్లు 45,742 మంది ఉండడం జరిగింది. సుప్రీంలో మరి రివ్యూ పిటిషన్ దాఖలుకు ఏజీ అభిప్రాయం తీసుకోవాలన్నటువంటి సర్కారు. రాష్ట్రంలో ఉపాధ్యాయ అర్హత పరీక్ష లేని ఉపాధ్యాయులు మొత్తం 45,742 మంది ఉన్నారు. సుప్రీంకోర్టు గత నెల 1వ తేదీన మరి ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి ప్రభుత్వ ఉపాధ్యాయులు ఉద్యోగంలో కొనసాగాలంటే రెండేళ్లలో అంటే 2027 ఆగస్టు 30వ తేదీ నాటికి, ఇది ఒక డెడ్ లైన్ అనమాట వాళ్ళకి, ఆ తేదీ నాటికి tet ఉత్తీర్ణత అనేది తప్పనిసరి అని చెప్పేసి తీర్పు వెలువరించింది. ఈ క్రమంలో మరి పాఠశాల విద్యాశాఖ tet లేని వారి లెక్కలను మరి బయటకు తీసిందనమాట. రాష్ట్రంలో దాదాపు 1,15,000 మంది ఉపాధ్యాయులు పనిచేస్తున్నారు. పెద్ద సంఖ్యలో మరి టీచర్లకు tet లేకపోవడం, రెండేండ్ల గడువు అనేది నేపథ్యంలో మరి సుప్రీంకోర్టు తీర్పుపై రివ్యూ పిటిషన్ వేస్తామని, అందుకు అనుమతి ఇవ్వాలని చెప్పేసి పాఠశాల విద్యాశాఖ ఇటీవల ప్రభుత్వానికి ప్రతిపాదించింది. అడ్వకేట్ జనరల్ అంటే ఏజీ యొక్క అభిప్రాయం తీసుకొని తమకు నివేదిక సమర్పించాలని చెప్పేసి ప్రభుత్వం అయితే తాజాగా ఆదేశించిందనమాట. సో దీనిని బట్టి మళ్ళీ వాళ్ళు సుప్రీంలో ఎప్పుడు ఈ యొక్క రివ్యూ పిటిషన్ వేయాలి, ఏ విధంగా వేయాలి, అందులో ఎలాంటి అంశాలు మరి జత చేయాలి అనే దానిపైన ఒక నిర్ణయం తీసుకొని మరి వేసేటటువంటి అవకాశం అయితే కనిపిస్తున్నది. ఇక సీటెట్ కు సంబంధించినటువంటి అప్డేట్ చూడండి. జాడలేని సీటెట్ నోటిఫికేషన్ అండి. ఈ పాటికి మనకి ఎప్పుడో రావాలి అసలు సీటెట్ నోటిఫికేషన్, కానీ ఇప్పటి వరకు కూడా మనకైతే నోటిఫికేషన్ రాలేదు. ఇప్పటి వరకు ఏడాదికి 2 సార్లు నిర్వహణ. దేశ వ్యాప్తంగా ఉపాధ్యాయ అభ్యర్థులు ఎదురు చూపులు అయితే చూస్తున్నారు దీనికి సంబంధించి. మరి ఎప్పుడు వస్తుంది ఏంటనేది మరి కరెక్ట్ గా చెప్పలేము, కానీ ఈ యొక్క నెలాఖరు నాటికైతే ఖచ్చితంగా వచ్చేటటువంటి అవకాశం అయితే కనిపిస్తున్నది మిత్రమా. ఎందుకంటే చాలా మంది సీటెట్ కోసం ఎదురు చూస్తున్నారు. సీటెట్ క్వాలిఫై అయ్యి ఉంటే గనక మనకు సెంట్రల్ గవర్నమెంట్ టీచర్ jobs అనేక రకాలైనటువంటి విద్యా సంస్థల్లో మనమైతే అప్లై చేసుకోవచ్చు. కాబట్టి సీటెట్ కోసం మరి చాలా మంది అయితే మరి ఎదురు చూస్తున్నారు. మనకు చివరిసారిగా చూడండి, 2024 సెప్టెంబర్ లో నోటిఫికేషన్ జారీ చేశారు సీటెట్ the. December 14న పరీక్ష నిర్వహించడం జరిగింది. ఈ పరీక్షకు దేశవ్యాప్తంగా దాదాపు 30 లక్షల మంది మరి దరఖాస్తు చేస్తుంటారు. తెలుగు రాష్ట్రాల్లో అయితే గనక 25 నుంచి 30 వేల మంది పరీక్ష అనేది రాస్తూ ఉంటారన్నమాట. సో ఖచ్చితంగా మనకి మరి యొక్క సీటెట్ నోటిఫికేషన్ ఎప్పుడు రావచ్చు అంటే గనక ఈ మంత్ ఎండ్ లోపు రావచ్చు అండి, లేదంటే మనకు నవంబర్ మొదటి వారం లోపు ఖచ్చితంగా ఈ యొక్క నోటిఫికేషన్ వచ్చేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక KGBVలకు ప్రత్యేక సొసైటీ ఏర్పాటు చేయండి. కేంద్ర విద్యాశాఖ సమీక్షలో కోరినటువంటి రాష్ట్ర విద్యాశాఖ ఏకలవ్య మోడల్ స్కూళ్ల నిర్వహణ కోసం ప్రత్యేక సొసైటీ ఏర్పాటు చేసినట్లుగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కస్తూర్బా KGBVలకు కూడా సొసైటీ ఏర్పాటు చేయాలని చెప్పేసి రాష్ట్ర విద్యాశాఖ అధికారులు మరి కేంద్రాన్ని అయితే కోరారనమాట. కేంద్ర విద్యాశాఖ అధికారులు బుధవారం అన్ని రాష్ట్రాల మరి పాఠశాల విద్యాశాఖ అధికారులతో ఢిల్లీలో సమావేశమై సమీక్షించారు. వచ్చే మార్చి నెలాఖరుకు మరి సమగ్ర శిక్ష 2.0 గడువు అనేది ముగుస్తుంది. ఆ తర్వాత సమగ్ర శిక్ష 3.0 మొదలవుతుందన్నమాట. అందుకు సంబంధించినటువంటి కేంద్ర విద్యాశాఖ అధికారులు మరి ప్రతిపాదనలు కోరారన్నమాట. పాఠశాల విద్యాశాఖ సంచాలకుడు డాక్టర్ నవీన్ నికోలస్ మరి KGBVలకు ప్రత్యేకమైనటువంటి సొసైటీ ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రతిపాదించారు. సమగ్ర శిక్షలో కాకుండా KGBVలకు ప్రత్యేకంగా నిధులు ఇవ్వాలని చెప్పేసి కోరడం అయితే జరిగిందనమాట. సో అంటే ఇప్పుడు ఏకలవ్య మోడల్ స్కూల్ నిర్వహణ కోసం ప్రత్యేక సొసైటీ అనేది ఏ విధంగా అయితే ఉన్నదో, సో అదే విధంగా KGBVలకు కూడా మరి ఆ విధంగా ఇవ్వాలి. బడ్జెట్ కూడా అంటే నిధులు కూడా ఆ విధంగా ప్రత్యేకంగా కేటాయించాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైన విద్య మరియు ఉద్యోగ సమాచారం. తప్పకుండా టెట్కు ప్రిపేర్ అవుతున్నటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో పేపర్ 1 వాళ్ళు కానీ అదేవిధంగా సోషల్ అభ్యర్థులు కానీ మన యొక్క యాప్ లో బిట్స్ ప్రాక్టీస్ చేయండి. ఖచ్చితంగా మీరు స్కోర్ పెంచుకోగలుగుతారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే కనుక ఈసారి రాబోయేది చాలా తక్కువ పోస్టులతోనే డిఎస్సి రాబోతుంది. కాబట్టి పోటీ అనేది ఎక్కువగా ఉండబోతుంది. ప్రతి మార్కు కూడా మరి నీకు ఉద్యోగం తెచ్చిపెట్టేదిగా నువ్వు గమనించి ఆ దిశగా నువ్వైతే ప్రయత్నం చేసుకుంటూ వెళ్ళిపోవాలని చెప్పేసి మరి చెప్తున్నాను. Thank you very much.